మొట్టమొదటి ఎవరైతే, ఎందుకంటే ఎవరు ముందు కమిట్మెంట్ ఇస్తున్నారు? రైట్, ఉండండి, ఉండండి. పావని హర్షవర్ధన్ గారు నార్సింగి ప్రముఖ వైద్యులు. మేడం గారి కోసం ఇంతసేపు హాఫ్ అన్ అవర్ గా వెయిట్ చేస్తున్నాం. మేడం ఎక్కడున్నా దయచేసి పైకి రావాల్సింది కోరుతున్నాం. పావని హర్షవర్ధన్, డాక్టర్ పావని హర్షవర్ధన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా శ్రీ దుర్గామాత ఉత్సవ కమిటీ తరఫున సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే మనం కార్యక్రమం ప్రారంభించ ఎలాంటి దాపరికం లేదు, ఎలాంటి దాపరికం లేదు. మీ ముంగంటే ఓపెన్ గా అందరి ముందు చేయాలి. ఇది ప్రతి సంవత్సరం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరుగుతుంది. ఇంకా దీంట్లో కొత్త కొత్త ఒరవడితో కొత్త కొత్త బహుమతులు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది అమ్మవారి యొక్క కార్యక్రమం దృష్ట్యా. ఓకే, సహకరించిన ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. వచ్చిరా? ఏది చూడండి మేడం వచ్చిందా? ఓకే రైట్. మేడం కార్ దిగుతుంది సార్, పైకి రండి, వేదిక కూర్చున్నాం. మేడం పైన కూర్చుంటాం, అందరం వేదిక మీద పరిచయం, మిగతా అందరం కూడా మనం పక్క జరుగుతాం. కానీ వాళ్ళిద్దరు మాత్రమే కార్యక్రమం. అలాగే గౌరవనీయులు పెద్దలు శ్రీమతి పావని హర్షవర్ధన్ మేడం గారికి సాదరంగా ఆహ్వానిస్తున్న వేదిక మీదకి. మీ మామగారి చారి డాక్టర్ గారు కూడా మాకు చాలా సహకరించారు. మన గ్రామానికి ఎనలేని ఉన్నారు. ఈ యొక్క హాస్పిటల్ చారి హాస్పిటల్ అంటే మరి అద్భుతంగా ఎక్స్పీరియన్స్ తోటి మీరు చేస్తున్నటువంటి సర్వీస్ నిజంగా ఈరోజు మీరు కూడా వారి పేరు నిలబెడుతూ, చారి డాక్టర్ గారి పేరు నిలబెడుతూ, మరి కొడుకుగా హర్షవర్ధన్ గారు, మరి కోడలుగా మీరు కూడా చాలా అద్భుతమైన సేవలు అందిస్తున్నారు మేడం. మీకు అభినందనలు తెలియజేస్తున్నారు మేడం. సాధారణంగా మేడం గారికి స్వాగతం, సుస్వాగతం. ఈ సందర్భంగా మేడం గారిని ఒక్క నిమిషం, హర్షవర్ధన్ గారు ఒక్క నిమిషం మాట్లాడితే కోరుతున్నాను మేడం, ప్లీజ్.
నార్సింగ్ గ్రామ ప్రజలకి మా నార్సింగ్ హాస్పిటల్ తరఫున అందరికీ దసరా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మేము మా వారు అంటే మా మీ మామయ్య గారు ఎన్నో ఏళ్ళ నుంచి, ముప్పై ఏళ్ళ నుంచి సర్వీస్ చేస్తున్నారు నార్సింగి హాస్పిటల్లో.
మేము చాలా గర్వపడుతున్నాము. అంటే ఈ ఊర్లో ప్రజలకు సేవ చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఎన్నో ఏళ్ళ నుంచి చేస్తున్నారు. మేము మా వంతు కృషి చేస్తున్నాం. మీ అందరికీ సహాయం చేయాలని, ఎల్లవేళ తోడుంటామని చెప్తున్నాను. అట్లనే ఈ లక్కీ డ్రా కోసం మమ్మల్ని పిలిచినందుకు చాలా సంతోషం, కృతజ్ఞతలు మీ అందరికీ. అండ్ ఈరోజు గెలిచిన వాళ్ళైతే చాలా అదృష్టవంతులు. ఈరోజు లక్కీ డ్రాలో ఏమని చెప్పానండి, లక్కీ డ్రాలో ఒక తులం బంగారం. అసలు ఇదైతే ఇప్పుడు చాలా కష్టమైన విషయం, ఎందుకంటే తులం బంగారం కొనడం చాలా ఆలోచించాల్సి వస్తుంది. ఇంత ధైర్యం చేయడం కూడా చాలా గొప్పదనం. సో ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. ఎవరికైనా లక్కీ డ్రా వస్తుందో చాలా ఆనందంగా చాలా ఎంజాయ్ చేసి తీసుకోండి. ఓకేనా? Thank you.
Okay madam, Sujana madam గారిని అలాగే హర్షవర్ధన్ మేడం గారిని లక్కీ డిప్ ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాం. ముందు పెట్టండి.
కొంచెం ఇది జాగ్రత్త.
మళ్ళీ ఒకసారి ఈ యొక్క కాయిన్స్ ఏదైతేనో మీరు డిస్ప్లేలో చూసుకోవచ్చు, క్లియర్ గా అందరు చూపెట్టడం జరుగుతుంది. ఏదైనా మిస్ అయితే కూడా చెప్పండి మీరు. మేము ఆల్రెడీ మాకైతే క్లియర్ కూడా ఇక్కడ మీరు అందరు గమనించండి. ఒకటి నుండి రెండు వందల వరకు సీరియల్ నెంబర్స్ ఉంటాయి.
వస్తుంది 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 వస్తుంది.
సిల్వర్ కాయిన్ కూడా చూపెట్టండి అందులో అందులోనే
చెయ్యి చెయ్యి అన్న.
దాన్ని పెట్టి చేసి రెండు వేసేసి అన్నీ వేసేసి
వస్తా వస్తా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అన్న వీడియో చూపెట్టాము.
కొంచెం పైకి తీసుకోదా.
లక్కీ లక్కీ
పెట్టు పెట్టు పెట్టు. ఆగాగు.
రైట్.
పెట్టు పెట్టు.
ఉమ్, ఓకే, మూత పెట్టేసేయ్.
ఓకే, బాగా దాన్ని షేక్ చేయండి. మొదటి ప్రైజ్, మొదటి బహుమతి ట్వంటీ ఫోర్ క్యారెట్ తులం బంగారం తీయడం జరుగుతుంది. ఒక్కసారి ఫస్ట్ నార్సింగి స్థానిక ఎస్ఐ సుజన మేడం గారిని మొదటి బహుమతిని తీయాల్సిందే కోరుతా ఉన్నాం. దీన్ని కూడా ఓపెన్ చేయండి మేడం. ఒక్కసారి జై బోలో దుర్గా మాతాకి అన్న జై పైకి చెప్పాలి. జై బోలో దుర్గా మాతాకి. మొదటి బహుమతి సృజన మేడం గారు తీస్తారు. సృజన మేడం గారు, మేడం తీయండి. మేడం మూత తీస్తున్నారు ఆల్రెడీ రమణ. రైట్, గట్టిగా చేయి తమ్ముడు పెట్టి మేడం గట్టిగా తీయండి కదా. జై బోలో దుర్గా మాతాకి. చలో మేడం, మేడం చూడండి ఒకసారి, మేడం చెప్తారు. పట్టుకోండి, పదే పదే పక్కన జరగండి.
సో ఈ ఫస్ట్ లక్కీ పర్సన్ వచ్చేసి one ninety five token number. Congratulations lucky person.
One ninety five ఎవరు చూడండి,
నా పేరు చెప్పు, మైకుల పేరు చెప్పన్నా.
పేరు తీసుకో రమణ. ఫోన్ నెంబర్ చెప్పు. ఫోన్ నంబర్
పేరు చెప్పన్నా సరిపోతుంది, ఫోన్ నంబర్ వద్దు. నా పేరు చెప్పండి.
phone number nine nine seven అయితే భోగని వర్షితట. భువనగిరి భువనగిరి వర్షిత్ వర్షిత్ సన్ ఆఫ్ సాయి నారాయణ. మీకు సంబంధించిన ఆధార్ కార్డు చూపెట్టాలి, ఆధార్ కార్డు కూడా చూపెట్టాలి. నెక్స్ట్
నా అటు సైడ్, అటు సైడ్ ఉండు అన్న, అటు సైడ్, అటు సైడ్.
రెండవ బహుమతి మేడం తీసేయండి. పది తులాల బంగారం మన యొక్క పావని గారు తీస్తారు. వెండి పది పది తులాల వెండి పావని మేడం గారు తీయాల్సిన విజ్ఞప్తి. కింది మేడం చేయాలి కదా. జై బలో దుర్గా మాతాకి.
మేడం నెంబర్ చెప్పండి మేడం. మీ
Twenty two.
Twenty two ఇరవై రెండు ఇరవై రెండు ఎవరు? ఏం పేరన్నా? శ్రీనిధి అలేందర్. అభిరమైన అభిరమైన శ్రీనిధి సన్ ఆఫ్ అలేందర్. డాక్టర్ డాక్టర్ అలేందర్. ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
రెండు రెండు ఒక దగ్గర పట్టుకో అన్న. ఉమ్, ఓకే ఓకే ఓకే
చూడండి, మేడ్చల్ మేడ్చల్ సంబంధించిన వ్యక్తులు ఉన్నట్టు ఆల్మోస్ట్ ఇక్కడ బోయిని భువన భువనగిరి మషీద్ మషీద్ సాయి నారాయణ మేడ్చల్ అని ఉంది ఇక్కడ. ఫోన్ చేయండి ఒకసారి. ఆప్షన్ ఎవరాలు అయితే బంగారం ఎవరికైతే వచ్చిందో ఆ క్యాండిడేట్ తో ఒకసారి మాట్లాడుతున్నాం, ఎందుకంటే ఫోన్ చేస్తున్నాం, ఎందుకంటే క్యాండిడేట్ వాళ్ళ ఫ్రెండ్ అంట. ఒకసారి కాల్ చేసి మాట్లాడి స్పీకర్ ఆన్ చేసి మీకు కూడా అందరూ వినిపిద్దాం. ఎవరు మాట్లాడదు, ఎవరు మాట్లాడదు, ఒకసారి ఆ క్యాండిడేట్ కి కాల్ చేస్తాం. Okay, no problem, no problem. మీరు ఆగు. ఒక్క నిమిషం ఆగుతాం, ఎందుకంటే మనం పబ్లిక్ అందరికి ఉంటున్నాం, అందరికీ సమాధానం గట్టిగా. హలో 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 భయ్యా,
నా కొంచెం అన్న
అన్న నమస్తే. హలో అన్న నమస్తే.
కొంచెం అటు వెనకకు జరగండి, వెనకకు వెనకకు వెనకాలకు జరగండి అన్న.
గట్టిగా గట్టిగా మాట్లాడానన్నా. ఓకే, మీరు ఇక్కడ నూట తొంభై ఎంత నంబరు? నూట తొంభై ఐదు మీ నంబర్. మీకు ఏదైతే లక్కీ డిప్ లో ఒక తులం బంగారం గెలుచుకున్నారు నార్సింగి దుర్గామాత ఉత్సవ కమిటీ ఏదైతే ఇచ్చిన లక్కీ డ్రాలో, మీకు ప్రత్యేకంగా ఉత్సవ కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అన్న. పబ్లిక్ లో మీ పేరు ఆల్రెడీ అనౌన్స్ చేసిన, స్పీకర్ ఆన్ చేసి వినిపిస్తున్నాం. ఓకే, శ్రీకాంత్ ఇవ్వమంటారా అన్న మీరు? శ్రీకాంత్ శ్రీకాంత్ ఓకే, ఓకేనా? ఓకే, ధన్యవాదాలు అన్న. ఒకసారి జై బోలో దుర్గా మాతాకి. Thank you. Right, close. Right right close. అలాగే ముందు రెండో మేడం, ముందు రెండో బహుమతి అండి, తర్వాత ఫస్ట్ బహుమతి ఇస్తాం. మొదటగా డిస్ట్రిబ్యూషన్ భాగంగా రెండవ బహుమతి అలేందర్ గారికి శ్రీనిధి శ్రీనిధి అలేందర్ గారికి ఇవ్వడం జరుగుతుంది. ఇవ్వండి, మీరే ఇవ్వండి, ఇద్దరు. శుభాకాంక్షలు
కొంచెం ముందుకు రండి
మేడం. ముందు
అన్న. అన్న ముందుకు ముందుకు రమ్మని
శాల్వతో సన్మానం చేస్తూ మరి బహుమతి ఇవ్వడం జరుగుతుంది.
అన్న. అన్న
మేడం పావని మేడం గారిని మరి అలేందర్ గారికి సన్మానం చేయాల్సింది కోరుతున్నాం.
ఇక్కడికి ఇటు రండి అన్న. డౌన్ చేయది.
అలాగే బహుమతి కూడా ప్రదానం చేయాల్సింది. అందరం ఒకసారి చప్పట్లతో వారికి అభినందన తెలియజేద్దాం. మేడం గారు ఇలాగే ప్రతి సంవత్సరం మీరు రాయాలి, లక్కీ బహుమతి మనం గెలుపొందాలని కోరుతున్నాం. నెక్స్ట్ రెండో బహుమతి మన సృజన మేడం గారిది. వీరితో పాటు ఆ బుక్కులు ఎవరైతే రాయించారో ఆ వ్యక్తి కూడా పక్కన ఉండాలి, అంటే బాలరాజు గారు, బాలరాజ్ బాలాజన్న గారు మరి మేడంతో పాటు ఉండి ప్రథమ బహుమతి కూడా అందజేయాలి. శ్రీకాంత్ గారు, వెంకటరమణ గారు, ఎందుకంటే దీనికి ప్లాన్ చేసింది కూడా వాళ్ళే కనుక శ్రీకాంత్ అండ్ వెంకట శ్రీకాంత్ రెడ్డి అండ్ వెంకటరమణ, బాలరాజ్, సృజన మేడం గారు బహుమతి ప్రదానం చేయాల్సింది కోరుతున్నాం. Thank you. మొదటి బహుమతిని బహుకరించాల్సిందే కోరుతున్నాం. అయిపోయింది అయిపోయింది. పక్క జరగండి, పక్క జరగండి, పక్క జరగండి first. Right right okay right. మధ్యలోకి వెళ్ళు మేడం, పంపి సన్మానం చేయండి మేడం.
ఓయ్, కింద పడుతుంది, మంచిగా పట్టుకో.
చప్పట్లు కొట్టండి అందరూ ఒకసారి గట్టిగా. జై బలో దుర్గా మాతా కీ జై, బలో దుర్గా మాతా కీ. బంగారం. Okay right.
బంగారం ఇయ్యరు, బంగారం ఇచ్చింది. నెక్స్ట్ శేఖర్ బంగారం ఇద్దరికి ఇచ్చిన తర్వాత నెక్స్ట్ కలిపి గ్రూప్ ఫోటో దిద్దాం. మేడం ఇవ్వండి. ఓకే, ఒక్కసారి జై బలో దుర్గా మాతాకి
కొంచెం కనిపించేటట్టు పట్టండి.
చెప్పండి. బంగారం చూపెట్టండి ఇందులో. రైట్. ఈయన పేరు ఏం పేరు అన్న? ఈయన పేరు పేరు శ్రీకాంత్ అన్న. మీ యొక్క ఫీలింగ్స్ చెప్పండి ఒకసారి. అదే చదువు.
చాలా సంతోషంగా ఉంది మా ఫ్రెండ్కి వెళ్ళినందుకు. సహకరించిన మన భానుప్రకాష్ గౌడ్ గారికి, మన బాలదన్న గారికి thanks.
Thank you. రాయించినందుకు వారు ధన్యవాదాలు చెప్పారు, కృతజ్ఞత అది. Thank you. ఒకసారి గ్రూప్ ఫోటో దిగాల్సిన ఇద్దరు గెలుపొందిన ఇద్దరి వ్యక్తుల ముందు స్టేజ్ అందరూ గ్రూప్ ఫోటో ఇక్కడే స్టేజ్ మీద ముందు రండి. సీదా అంటే పక్కన రండి, ముందుకు వచ్చింది ఒక గ్రూప్ ఫోటో.
ఇడు
మేడం
పట్టుకోమన్నా.
ఇక్కడ పక్కన వెళ్ళండి.
ఏ వెనకకు జర్రా రే, రే వెనకకు జరండి రే,
వీళ్ళందరూ కూడా స్టేజ్ రండి. గ్రూప్ ఫోటోలు అందరూ కూడా ఉండాలి. బ్యాక్ సైడ్ కూడా పెద్దలందరూ, గ్రామ పెద్దలు మీరు లాంగ్ అందరూ కావాలి.
రే వెనకకు జర్రా.
ధన్యవాదాలు. అలాగే ఇప్పుడు మన యొక్క శోభయాత్ర ప్రారంభం చేద్దాం. అవసరం.
హలో హలో ఇప్పుడు సన్మాన కార్యక్రమం విగ్రహదాత ఎర్రం రామకృష్ణయ్య గారి శేఖర్ సేట్ గారికి ధర్మాకర్ శ్రీధర్ గారు శాలువతో సన్మానిస్తాడు.
ఓయ్ పొట్టి, ఓయ్ పొట్టి ఇల్లు, ఏ జర్రా.
తర్వాత ఎస్ఐ శ్రీధర మేడం కు మెతుకు సంతోష్ అంచనూరి శ్రావణ్ గారు.
మెస్కు సంతోష్, సంచనూరి శ్రావణ్. భవానీ టీం మొత్తం రావాలి. మేడం గారికి సన్మానం జరుగుతుంది. భవానీ టీం, భవానీ టీం మొత్తం రావాలి. దాయం నరేష్.
ఫోటో తీస్తారా? తీయండి తీయండి. ఆహా, నేను ఓన్లీ వీడియో తీయండి.
స్వాములందరూ, దీక్ష తీసుకున్న స్వాములందరూ పైకి రాగలరు.
వస్తే ఓకే చెప్పేసేయండి.
అలాగే డాక్టర్ పవన్ హర్షవర్ధన్ గారిని కూడా సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. దీక్ష తీసుకున్న స్వాములే, దీక్ష తీసుకున్న స్వాములు అందరూ రావాలి. దాయం నరేష్. ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలని వినీత్ శర్మ గారిని, నారాయణ శర్మ గారిని శోభాయాత్ర కార్యక్రమం ప్రారంభమవుతుంది.
ట్రాక్టర్ ముందు మన మన టీం మేడం, మీ టీం ఏందో అంటారు కదా, టీం మీ టీమా?
కొబ్బరికాయలు కొట్టేది ఒకటి తీసుకో అంతే అయిపోతుంది.